Hi friends, welcome back to our channel smiley Suma. ఈ వీడియో వచ్చేసి నేను గృహప్రవేశానికి వెళ్ళాను కదా, ఆ వీడియో అయితే hometour అయితే తీస్తున్నాను. అంటే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక సెంటున్నారలో ఇలా కట్టుకోవచ్చు అని ఒక ఐడియా కోసం అయితే hometour అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. గేట్ దగ్గర నుంచి ఇట్లా లోపలికి ఒక 10 అడుగులు అయితే ఉండిద్ది. ఎడల్పు వచ్చేసి ఒక 3 అడుగులు ఉంటుంది అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ గోడకైతే టైల్స్ అయితే అంటించారు. ఇటు పక్క అయితే కిటికీ పెట్టారనమాట. మెయిన్ డోర్ వచ్చేసి చూడండి బాగుందనమాట. మన గుమ్మం ఉన్నట్టే పెద్ద గుమ్మము. అలాగే డోర్ వచ్చేసి సింగిల్ డోర్ కాకుండా ఇలా డబల్ డోర్ అయితే ఇచ్చుకుంది మా అక్కాయి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. మొత్తం టేక్ అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అంటే గృహప్రవేశం రోజే కదా, అందుకే మెరిసిపోతుంది ఇల్లు అయితే. అక్కడి నుంచి ఫస్ట్ ఎంట్రన్స్లోనే హాల్ అనమాట. చూడండి ఇది మొత్తం హాలు. ఆ రోజు గృహప్రవేశం కాబట్టి కొంచెం హడావిడిగా జనాలతో అలా ఉందిలేండి. ఇప్పుడు హాల్లో అటు పక్క అయితే ఒక పక్క బెడ్రూమ్ వచ్చింది, ఇటు సైడ్ అయితే ఓపెన్ కిచెన్ వచ్చిందనమాట. హాల్ మొత్తం ఇలా అయితే ఉంది. ఇటు సైడ్ అయితే మళ్ళీ కిటికీ ఇచ్చారు, దానికి కూడా అద్దాలు పెట్టేశారనమాట. హాల్లో వచ్చేసి ఎలాంటి కబోర్డులు అయితే లేవు చూడండి, మొత్తం చూపిస్తాను. ఇక్కడ పైన వచ్చేసి చిన్న చిన్న కబోర్డులు అయితే పెట్టించారనమాట. అది కూడా అందంగా ఉండటానికే. ఇక్కడ దశావతారాలు అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడి నుంచో తెప్పించి పెట్టిందంట మా అక్కాయి. దాని కింద ఒక కబోర్డు వచ్చింది. ఆ కబోర్డు పైన పెద్ద బుద్ధుడి విగ్రహం కానీ ఏదైనా కృష్ణుడి విగ్రహం కానీ పెట్టుకోవడం కోసం అయితే ఆ కబోర్డు పెట్టించారండి. సింగిల్ కబోర్డు అంతే, ఇంక అంతమించి ఏం లేదు అక్కడ. మొత్తం హాల్ వచ్చేసి ఇది. పైన సీలింగ్ కూడా చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది అబ్బా. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అక్కడి నుంచి అంటే హాల్లో నుంచి ఇటు లోపలికి వెళ్తే ఓపెన్ కిచెన్ అనమాట. మన ఇల్లు ఎట్టా ఓపెన్ కిచెన్ సేమ్ అలాగే ఓపెన్ కిచెన్ చాలా అంటే చాలా బాగుంది. కిచెన్ కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే కట్టుకుందనమాట. ఎలాంటి హడావిడి లేకుండా చూడటానికి లుక్ అనేది సూపర్ ఉండటానికి. చూడండి ఇట్లా ఓపెన్ కిచెన్ అనమాట మొత్తం. అక్కడి నుంచి లోపలికి వెళ్తే నేను చూపిస్తాను. కిచెన్లోకి వెళ్ళగానే కింద మొత్తం కబోర్డులు వచ్చినాయి. అవి కూడా మొత్తం టేకుతోనే వచ్చేసాయి అనమాట. పైన వచ్చేసి అటుపక్క 4 కబోర్డులు వచ్చినాయి. అలాగే ఇటు సైడ్ అంటే సిమ్మిని దగ్గర ఒక కబోర్డు పెట్టుకుంది, మధ్యలో ఒక కిటికీ పెట్టింది. అంతే సింపుల్గా అయిపోయింది. ఇంకా పైన కబోర్డులు అంటూ ఏం పెట్టించుకోలేదు. అక్కడంతా కూడా టైల్స్ అయితే అంటించింది. ఇక్కడ వచ్చేసి దేవుడి గది వచ్చిందనమాట. ఇల్లు వచ్చేసి పరమట ఫేసింగ్, అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అయితే కిచెన్ మొత్తం ఇంతే అనమాట. ఇక్కడ మధ్యలో ఒక పిల్లర్ ఉంది కదా, ఆ పిల్లర్ దగ్గర వచ్చేసి ఫ్రిడ్జ్ వచ్చింది అనమాట. అంతే మొత్తం అయితే ఇలా ఓపెను. ఇంకా కిచెన్ దగ్గర నుంచి బయటికి వెళ్తే అక్కడ ఓపెన్ అనమాట, వాష్ ఏరియా. అక్కడ ఒక బాత్రూమ్ అయితే వచ్చింది చూడండి. మొత్తం కూడా టైల్స్ అంటించారనమాట. ఇక్కడ కూడా మొత్తం గోడలకి ఎంత ఎత్తు వచ్చినాయి గోడలు, ఆ గోడలు మొత్తం అయితే టైల్స్ అంటించారు. పైన డ్రిల్స్ పెట్టారనమాట. ఎందుకంటే మా ఊర్లో కోతులు ఎక్కువ ఉంటాయిలేండి, అందుకని చెప్పేసి. చూశారు కదా, లోపలికి 10 అడుగులు నడుచుకుంటూ వచ్చాక ఒక హాలు, కిచెను, వెనక వాష్ ఏరియా వచ్చింది. ఆ 10 అడుగులకి అటు లోపల పక్క ఉంది కదా, అక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ వచ్చిందనమాట. అది ఎట్లా ఉందనేది చూపిస్తాను, వచ్చేసేయండి. ఇలా లోపలికి హాల్లో నుంచి అటు బెడ్రూమ్ అనమాట అది. ఈ బెడ్రూమ్ కూడా సింపుల్గా మన బెడ్రూమ్ ఎంతదో అంతే అనమాట. ఒక బెడ్రూము, దాంట్లో నుంచే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సింగిల్ బెడ్రూము హాల్ అనమాట.
ఇల్లు వచ్చేసి బెడ్రూమ్లో కూడా సీలింగ్ అయితే చాలా సింపుల్గా ఈజీగా ఇలా అయితే చేయించుకుంది. నాకైతే బాగా నచ్చిందబ్బా. కబ్బోర్డ్ కూడా మొత్తం టేకే అనమాట. అవి కూడా మూవింగే మనలాగా, అంటే మన ఇంట్లో ఎలా ఉన్నాయో సేమ్ అలాగే. ఈ కబ్బోర్డ్లకి ప్లేస్ ఎక్కువ పట్టదనమాట. మామూలు కబ్బోర్డ్లు అయితే కొంచెం ప్లేస్ ఎక్కువ పట్టిద్ది. ఇవైతే సింపుల్గా ఈజీగా సరిపోతుంది అనమాట. ఇల్లు అయితే చాలా సింపుల్గా చాలా అంటే చాలా బాగుంది. బెడ్రూమ్ అయిపోయింది కదా. ఈ బెడ్రూమ్ అయిపోయేలోపు మా అల్లుడైతే పానకం తెచ్చిచ్చాడనమాట. అలిసిపోయి అత్త తాగు అని. సర్లే వాడు అంత ప్రేమగా ఇస్తే తాగకపోతే బాగుండదని చెప్పేసి ఒక సుక్క తాగానమాట. మీరు కూడా కావాలా? కావాలంటే తీసుకోండి అబ్బా. సర్లే కింద అంతా అయిపోయింది కదా, ఇంకా పైకి వెళ్దాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇక్కడ అందరు కూర్చొని ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? వచ్చిన వాళ్ళకి తాంబూలాలు వేయటం కోసం తాంబూలాలు అయితే కడుతున్నారనమాట. మక్క కూడా జాయిన్ అయిపోయింది చూడండి. అక్కడ వాళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి మన ఛానల్ తరపున. ఆ రోజు గృహప్రవేశం కదా, అందుకని వచ్చిన వాళ్ళకైతే ఒక జాకెట్ ముక్క, అన్నవరం ప్రసాదం, అలాగే సత్యనారాయణ స్వామి ప్రసాదం, ఆకు ఒక్క అట్టి పండ్లు అయితే వేసి ఒక ప్యాకింగ్ చేసి దాంట్లో కవర్లు పెడుతున్నారనమాట అందరు కూర్చొని. ఇంకా నేను వాళ్ళందరికీ హాయ్ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి పై పోర్షన్కి, అంటే కింద పోర్షన్ మొత్తం అయిపోయింది కదా, ఇది వచ్చేసి డూప్లెక్స్ హౌస్ అనమాట. డూప్లెక్స్ లాగే కట్టించుకున్నారు. కాకుంటే మెట్లు వచ్చేసి హాల్లో నుంచి పెట్టుకోకుండా ఇలా బయట నుంచి పెట్టించారనమాట. మొత్తం కూడా టైల్స్ అంటించారండి. మెట్లకు కూడా చూడండి టైల్స్ అంటించారు కదా, ఆ టైల్స్ ప్రతి దానికి ఒక పువ్వు ఉంది. నాకైతే బాగా నచ్చాయి ఆ మెట్లు అనేవి. మెట్లకి ఇటు సైడ్ అంటే రైట్ సైడ్ ఒక కిటికీ అయితే వచ్చింది. ఆ కిటికీకి ఒక అద్దం అయితే బిగించారు. సెంటర్లో అయితే బుద్ధుడి విగ్రహం అయితే పెట్టారనమాట. మొత్తం కూడా టైల్స్ అంటించారు. మాకు గోడకి ఎలాంటి డిజైన్ కాకుండా డైరెక్ట్గా ఇంకా వాళ్ళు డిజైన్ లాగా మొత్తం టైల్స్ అంటించుకున్నారనమాట. చూడండి, ఇది ఎక్కడే కాదు పైన కూడా, అంటే పైన రూమ్ ఉంది కదా, ఇదిగో ఇక్కడ మేము చూపించేది, నేను అక్కడ నిలబడ్డాను కదా, అక్కడ కూడా పైన లైటింగ్ కానీ సీలింగ్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళాక మెట్లు పైకి ఎక్కాక ఇది వచ్చేసి బాల్కనీ అనమాట. బాల్కనీకి మొత్తానికి కూడా సీలింగ్ దాకా మొత్తం టైల్స్ అయితే అంటించారు. ఇటు పక్క వచ్చేసి అద్దాలు అయితే బిగించారనమాట. ఓపెన్కి ఇల్లు మొత్తం బాగా లైటింగ్ ఇవ్వడం కోసం అద్దాలు అయితే బిగించుకున్నారు. మొత్తం కూడా అంటే ఆ రూమ్ మొత్తం కూడా పైన వచ్చేసి ఎంట్రన్స్ హాల్ మొత్తం కూడా టైల్స్ అంటించారనమాట సీలింగ్ దాకా. చూడండి, అటు సైడ్ ఒక కిటికీ ఉంది, ఇటు సైడ్ ఒక కిటికీ ఉంది. మొత్తం అయితే ఇల్లు మొత్తం కూడా ఓపెన్గా బాగా వెలుతురుగా ఉందండి. ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం కదా, అందుకని చెప్పేసి దేవుడా ఈ వీడియో బాగా అందరు చూడాలి, ఏమనకుండా ఉండాలని చెప్పేసి దండం పెట్టుకొని అక్కడి నుంచి హాల్లోకి వెళ్ళాను అనమాట. ఇది హాల్ అంటారో రూమ్ అంటారో మీ ఇష్టం. ఇది ఒక రూమ్ అయితే కట్టించారు పైన, అంటే కింద స్టేర్ కాకుండా పై స్టేర్లో ఒకటే రూమ్ అయితే ఇచ్చారనమాట. ఆ రూమ్లో ఇక్కడ సింపుల్గా కొన్ని కబ్బోర్డ్లు అయితే పెట్టించారు చూడండి. ఆ కబ్బోర్డ్లు అన్నీ కూడా టేక్ కలర్ వేయించింది మా అక్కాయి. పైన సీలింగ్ కూడా సింపుల్గా అయితే చేపించింది. ఇటు సైడ్ వచ్చేసి టీవీ పెట్టుకోవడానికి కోసం అయితే సోకేస్ కట్టించుకుంటారు కదా, అలా సోకేస్ వెనకట్లాగా కాకుండా ఇలా సింపుల్గా అయితే కట్టించారనమాట. చాలా బాగుంది, సింపుల్గా ఉంది. పైన సీలింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేపించారు. మొత్తం అయితే రూమ్ అయితే ఇదనమాట. మొత్తం కూడా సెంటున్నారేనండి. ఇంకా రూమే, ఇంక వెనక మొత్తం ఓపెన్ అనమాట. ఓపెన్ అంటే వాష్ రూమ్ ఒకటి ఉంది, మొత్తం ఓపెనే. చూడండి చూపిస్తాను. హాల్లో నుంచి బయటికి రాగానే, అంటే ఇంకా హాల్ అంటే ఒకటే కదా రూము, ఆ రూమ్లో నుంచి బయట రాగానే మొత్తం ఓపెన్ అనమాట. కింద మొత్తం టైల్స్ వేసారు. టైల్స్ కూడా చాలా కలర్ఫుల్గా బాగున్నాయి. అక్కడ ఒక వాష్రూమ్ అయితే వచ్చింది. అక్కడి నుంచి పైకి డాబా పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉన్నాయి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి అయితే పైకి మెట్లు ఉన్నాయి. అక్కడ దాకే స్లాబ్ వేశారు. ఇటు మొత్తం ఓపెన్ అనమాట. వెనక పక్క ఓపెన్గా ఉంచారు, స్లాబ్ వేయలేదు.
పర్మనెంట్ ఫేసింగ్ కాబట్టి ముందు నుంచి కట్టుకుంటే వెనక ఎంతైనా వదులుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి పైకి మెట్లు ఎక్కి వెళ్ళాక పైన ఎత్తే చూపిస్తాను, చూసేయండి. పైన డాబా వచ్చేసి ఇంతే ఉండేది అనమాట. స్లాబ్ వచ్చేసి కొంచెం ఒక అర సెంటు అయితే వదిలేసి సెంటుకే కదా వేసింది. పైన డాబా పైన కూడా కింద ఫ్లోర్ లాక్కుండా టైల్స్ వేసారండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా ఫ్యూచర్ ఆలోచించి కట్టించారనమాట. మొత్తం ఇల్లు అయితే చూసారు కదా, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇల్లు బయట నుంచి దూరం నుంచి వీడియో తీయడానికి ఇంటికి ఆ రోజు టెంట్లు వేసారు కదా బయట, అందుకని తీయలేకపోయినా అయినా కూడా మీకోసం తీసానండి. ఇల్లు అయితే ఇదే అనమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.